V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. శివాజీపాలెంలో పాత పోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుంచే భక్తులు క్యూలలో వచ్చి అమ్మవారికి ముడుపులు మొక్కుబడులు చెల్లించారు. ఈ యొక్క పాత పోలమాంబ అమ్మవారు పద్దెనిమిదవ శతాబ్దం నాటిదని, అమ్మవారు చాలా మహిమగలదని, దూర దూర తీర ప్రాంతాల నుండి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారని భక్తులు, ఆలయ కమిటీ సభ్యులందరూ తెలియజేశారు.
అమ్మా, అమ్మవారిని దర్శించుకుంటూ ముందుకు నడవాలి. భక్తులు గమనించగలరు, వెనకాతలు చాలా మంది చిన్నపిల్లలతో ఉన్న అమ్మవారికి సమర్పించుకునే అమ్మవారిని దర్శించుకుంటూ ముందుకు నడవాలి. శ్రీ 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 పద్దెనిమిదవ తారీఖున మహా అన్నదాన కార్యక్రమం జరగబడిన అన్నదాన నిమిత్తం ఆలయం దయచేసి విరాళాలు ఇవ్వని భక్తులు ఎవరైనా సరే విరాళాలు ఇచ్చి తగు రసీదు పొంది అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాం. మా ఆలయంలోని భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ బయటికి నడవాలి. కమిటీ వారు దర్శ అమ్మవారిని దర్శించిన భక్తులు బయటికి పంపిస్తూ ఉన్నారు. దర్శించుకుంటూ ముందుకు నడవండి. భక్తులు గమనించగలరు. అమ్మవారిని వెనకాల చిన్నపిల్లలతో చాలా మంది లైన్లు ఇబ్బంది పడుతున్నారమ్మా. దయచేసి భక్తులు గమనించండి. ఆలయంలో ప్రవేశించే భక్తులు
శ్రీ ఓం శ్రీ పోలమాంబ నమః. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ పోలమాంబ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవంలో భాగంగా ఈరోజు అనుపు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి చరిత్ర ఏంటంటే, అమ్మవారు పూర్విక పూర్వం పద్దెనిమిదవ శతాబ్దం నాటి అమ్మవారి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. అమ్మ అందుకే ఈ అమ్మవారిని అందరూ కూడా పాత పోలమాంబ అని పేరుతో పిలుస్తారు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే అంద అమ్మవారికి అంతటి దివ్య దివ్యమైన మహిమాన్యత శక్తులు ఉన్నాయి అమ్మవారికి. అలాగే కాలక్రమేపీ జరుగుతున్న ఈ యొక్క వార్షికోత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడు కూడా ఈ యొక్క పండుగని దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క వార్షికోత్సవంలో భాగంగా అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అలంకరణలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే తొమ్మిది రోజులు కూడా విశేషమైన విశేషమైన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే తొమ్మిది రోజులు కూడా ప్రసాద వితరణ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అధిక సంఖ్యలోనే వచ్చి అమ్మవారిని అందరూ కూడా భక్తు భక్తులందరూ కూడా దర్శించుకుంటున్నారు. ఎందుకంటే ఈ యొక్క అమ్మవారి మహిమ అలాంటి ఆ మహిమ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చేసి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు దువ్వి అజయ్ అండి. నేను శ్రీకృష్ణ సేవా సంఘంలో మాజీ జాయింట్ సెక్రటరీగా కూడా నేను పనిచేశాను ఆల్రెడీ.
పురాతనమైన అమ్మవారండి ఇది. కొంతమంది పద్దెనిమిది అంటారు కానీ పద్నాలుగో శతాబ్దం నుంచి కూడా ఇది వెలిసినటువంటి అమ్మవారని మా పూర్వీకుల ద్వారా మాకు తెలిసిన విషయం ఇది. అలాగే ఈ అమ్మవారి ప్రతి సంవత్సరం కూడా వార్షిక మహోత్సవాలు చేస్తుంటాం. అందులో భాగంగా తొమ్మిది రోజులు పండగ జరుగుతుంది. తొమ్మిది రోజులు తొమ్మిది రకాలైన అలంకరణలతోని, తర్వాత తొమ్మిది రోజులు కూడా అమ్మవారి సదన పట్ల సాంస్కృతిక కార్యక్రమాలతోనే అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ రోజు అనుపు కార్యక్రమం సందర్భంగా ఈ స్టేజ్ వేషాలతో కానీ, పులి వేషాలు కానీ, ఆ గ్రూప్ డ్యాన్సులు, ఇదే సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బా అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి ఈ అమ్మవారిని నమ్ముకొని పూజించే వాళ్ళకి తన కోరికలు తీరుతుందన్న ఆ మనోభావాలు ప్రజల్లో చాలా ఎక్కువగా ఉంటుందండి. అది దాని వలన ఏంటంటే ఇది సంవత్సరం సంవత్సరం కూడా ఆ ప్రజా
అమ్మవారి పండుగ సందర్భంగా నాలుగవ తారీఖుని అమ్మవారి పండుగ చాటింపు చేయడం జరిగింది.
గట్టిగా.
మరుస సోమవారం నుంచి ఆదివారం చాటింపు అయింది. సోమవారం నుంచి పుట్టబంగారం కార్యక్రమం జరిగింది. మరుసటి రోజు నుంచి తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలతో అమ్మవారిని చక్కగా అలంకరించి తొమ్మిది రోజులు కూడా సంస్కృతి కార్యక్రమం ఈ పండుగలో జరగడం జరిగింది. నిన్న సోమవారం తొలేలు కార్యక్రమం, తొలేలు కార్యక్రమంలోని డ్యాన్స్, పులివేషకాలు, స్టేజ్ ప్రోగ్రామ్స్, నేల వేషాలు, తొలేలు ఉత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు మన శివాజీపాలెంలో చూడండి, శివాజీపాలెం పీదరామపాలెం జంట గ్రామాల అమ్మవారు, ఈ రెండు గ్రామాల వారు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వేల మంది వచ్చారు. ఈ శ్రీకృష్ణ సేవా సంఘం తరపున వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పద్దెనిమిదో తారీఖు మహా అన్నదానం జరుగుతుంది. మహా అన్నదానంలో భక్తులు ఒక మూడు వేల మంది దగ్గర పాల్గొనడం జరుగుతుంది. ఆ దానికి అమ్మవారికి కావలసిన అన్నదానం కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ సంఘం ద్వారా కొంతమంది భక్తులు ఇవ్వడం జరుగుతుంది. అన్నదానం తర్వాత మారువారం మన నెక్స్ట్ మారువారం కూడా జరుగుతుంది. ఇలాగే మారువారంలో కూడా కొన్ని సంస్కృతిక కార్యక్రమాలు, స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ఆ ఈ రోజు అనుభవ కార్యక్రమం ఎంత బాగా బ్రహ్మాండం జరుగుతుందో మారువారి కార్యక్రమం కూడా బాగా జరుగుతుంది. ఈ వారు ఈ వచ్చిన భక్తులకు ఏ ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా వాళ్ళకి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక భక్తులు కొంతమంది వాళ్ళ సోనాసోనంతో ప్రసాదాలు పంచడం జరుగుతుంది. ఈ మాది మా కమిటీ తరపున ప్రసాదం జరుగుతుంది. ఇలాగా పండగ మాత్రం ఒక ఏడు ఎనిమిది వేల మంది అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించాం. ఇది శ్రీకృష్ణ సేవా సంఘం.